హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఇంటి దగ్గరే ఉంటూ డబ్బు సంపాదించాలి అని ఆలోచిస్తున్నారా? అయితే మా దగ్గర ఒక ఉపాయం ఉంది. మీరు ఏమాత్రం కష్టపడకుండా ఇంటి దగ్గరే ఉంటూ ఎంచక్కా డబ్బు సంపాదించవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా అది ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. ఓల్డ్ is gold అన్నట్లు పాత నోట్లకు డిమాండ్ భారీగా పెరుగుతోంది. పాతకాలపు నోట్లు ఉంటే వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేసేందుకు కొందరు ముందుకు వస్తున్నారు. అయితే కొందరిలో పాతకాలపు నోట్లు, పాతకాలపు నాణాలు జమ చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఓ వెబ్సైట్ ద్వారా వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే మీ వద్ద ట్రాక్టర్ బొమ్మతో కలిగిన ఐదు రూపాయల నోటు ఉంటే మీరు కోటీశ్వరులు కావచ్చు. ప్రభుత్వం వేలంపాటల్లో కొన్ని పాత నోట్లకు భారీ మొత్తంలో నజరానా ప్రకటిస్తోంది. అందులో సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ గల పాత రూపాయి నోటు చాలా విలువైనది. ఈ నోటును రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అరుదైన నోటుగా గుర్తించింది. లాక్డౌన్ సమయంలో డబ్బులు సంపాదించాలంటే మంచి అవకాశం. ఇలాంటి ట్రాక్టర్ బొమ్మతో ఉన్న ఐదు రూపాయల నోట్లు ఉంటే ఆన్లైన్లోనే అమ్మొచ్చు. ఇలాంటి నోట్లు ఉంటే అమ్ముకోవడానికి కొన్ని ప్రధాన వెబ్సైట్లు కూడా ఉన్నాయి. అయితే ఇలాంటి నోట్లకు వేలు, లక్షల్లో విలువ ఉంటుంది. అఖిల భారత మీడియా నివేదిక ప్రకారం వెబ్సైట్ ఇటీవల ఇలాంటి పాతకాలపు నోట్లను అమ్మకాన్ని ప్రచారం చేస్తోంది. అయితే పాత నాణాలను, నోట్లను జమ చేసేందుకు చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఆంగ్ల కాలం నాటి నోట్లు, నాణాలను జమ చేస్తూ ఉంటారు. కొంతమంది స్వాతంత్ర కాలం నాటి ఈ నోట్లను, ఈ పాత నోట్లను, నాణాలను జమ చేసేందుకు ఇష్టపడుతుంటారు. అందుకే సాధారణంగా వీటి కోసం ఎంతైనా చెల్లించేందుకు కొందరు ముందుకు వస్తూ ఉంటారు. అందుకే కాయిన్ బజార్ అనే వెబ్సైట్ ద్వారా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ ఐదు రూపాయల నోటే కాకుండా పాత పది, వంద, ఐదు వందల రూపాయల నోట్లకు కూడా భారీగా డిమాండ్ ఏర్పడుతోంది. ఇలా పాత నోట్ల బండిల్స్ మీ వద్ద ఉంటే భారీ మొత్తంలో విక్రయించవచ్చు. అయితే ప్రస్తుతం పాత నోట్లు దేశంలో చలామణిలో లేవు. కానీ వాటిని ఆన్లైన్ కేంద్రాలలో వేలకు వేలు విక్రయిస్తున్నారు. ప్రజలకు భారీ మొత్తం చెల్లించి మరీ కొంటున్నారు. గవర్నర్ బీసీ రామారావు సంతకంతో ఉన్న వంద రూపాయల నోటును కాయిన్ బజార్ డాట్ కామ్లో లక్ష రూపాయలకు విక్రయిస్తున్నారు. అంతేకాదు, పంతొమ్మిది వందల యాభై ఏడులో గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన ఒక రూపాయి నోట్ల కట్ట నలభై ఐదు వేల రూపాయలకు అమ్ముడవుతోంది. ఈ నోటు యొక్క series one two three four five సిక్స్గా ఉండాలి. అలాగే ఎస్కే వెంకటరమణ సంతకం చేసిన ఐదు వందల రూపాయల పాత నోటు ఆన్లైన్లో ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల రూపాయలకు విక్రయిస్తున్నారు. ఈ నోట్స్ క్రమ సంఖ్య వన్ సిక్స్ వన్ సిక్స్తో మొదలవుతోంది. అలాగే ఎరుపు రంగులో ముద్రించిన డెబ్బై రూపాయల నోటును ఆన్లైన్ ప్లాట్ఫామ్లో ముప్పై వేలకు విక్రయిస్తూ ఉన్నారు. దీని serial number one double five eight six త్రీగా ఉండాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.